హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు దొండకాయ ఫ్రై సింపుల్గా ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ దొండకాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత 10-15 వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచుకుని వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోవాలి. అప్పటి వరకు వేయించుకోండి. ఫస్ట్ ఆయిల్లో వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే వీటి ఫ్లేవర్స్ అంతా ఆయిల్కి పడుతుందండి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా, ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోండి హాఫ్ స్పూన్ వరకు. ఉల్లిపాయలు బాగా వేగక్కర్లేదండి, మామూలుగా మెత్తపడితే చాలు. దొండకాయలతో పాటు ఉల్లిపాయలు కూడా వేగిపోతాయండి. తర్వాత దొండకాయ ముక్కలు వేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. దొండకాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. నేను ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నా. వాటిని మనం ఎలాగైనా కట్ చేసుకోవచ్చండి. రౌండ్గా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా బారుగా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఒకసారి మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ముక్కలు మగ్గేంత వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చూడండి, దొండకాయ ముక్కలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు అందులో కారం వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఇంతే అండి దొండకాయ ఫ్రై. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.